నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అడవి తక్కెళ్లపాడులో టిడ్కో గృహ సముదాయం ప్రారంభం. హాజరైన అధికారులు, ప్రజా ప్రతినిధులు. Guntur పశ్చిమలో ఉత్సాహంగా బీజేపీ విజయ సంకల్ప యాత్ర. బ్రహ్మరథం పడుతున్న ప్రజానికం. Guntur జిల్లా తెలుగు యువత వినూత్న నిరసన. Ycp హామీలు నీటి మూటలే అని విమర్శ. పేదల సొంతింటి కలని సాకారం చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. నగర శివారు అడవి తక్కెలపాడులోని టిడ్కో గృహ సముదాయాన్ని ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో కలిసి శనివారం కలెక్టర్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా కలెక్టర్ మాట్లాడుతూ 306 కోట్ల రూపాయలతో 4192 ఇళ్లను అడవి తక్కెలపాడును నిర్మించి అన్ని వసతులతో లబ్ధిదారులకు అందజేస్తున్నామని చెప్పారు. MLC Lella Appireddy, MLA Maddali Giri, mayor Kavati Manohar Naidu, GMC commissioner Chekuri Keerthi, one town MLA అభ్యర్థి నూరి ఫాతిమా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కుటుంబాలలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక పెద్ద కల.
ఈ కలను సాకారం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నవరత్నాల్లోనే అత్యంత ప్రాధాన్యమైనటువంటి పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని పేదలందరికీ కూడా ముందు ఇంటి స్థలం ఇచ్చి తర్వాత ఇల్లు ఒకవైపు కట్టుతూ ఉంటే, Guntur జిల్లాలో పెద్ద ఎత్తున మనము ఇల్లు లేని పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు ఇచ్చి ఇప్పటికే పెద్ద ఎత్తున మనము ఈ ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. మరొక వైపున టిడ్కో రూపంలో జిల్లాలో 18,400 పైన ఇల్లు, 18,448 ఇల్లు పెద్ద ఎత్తున పూర్తి చేసుకొని వాటికి సంబంధించిన మౌలిక వసతులన్నింటినీ కూడా పూర్తి చేసుకొని లబ్ధిదారులకి స్వాధీనం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు Guntur జిల్లాలోని పొన్నూరులో 2368 ప్లాట్లు, తెనాలిలో 1856 ప్లాట్లు, మంగళగిరిలో 1728 ప్లాట్లు, అలానే సిఆర్డిఏ పరిధిలో 5024 ప్లాట్లు ఇప్పటికే లబ్ధిదారులకు అందజేయడం, వారందరూ ఎంతో సంతోషంగా గృహప్రవేశాలు చేసుకొని ఆ ఇళ్లలో నివసించడం మనందరికీ తెలుసు. ఈ రోజున Guntur నగరంలో దాదాపుగా 7,472 ఇళ్ల నిర్మాణం వివిధ దశల్లో ఉంటే, ఈరోజు అడవి తక్కెలపాడులో 4,192 ఇళ్లు పూర్తి చేసుకొని దాదాపుగా 306 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఇళ్ళన్నీ కూడా పూర్తి చేసుకొని దానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలను కూడా ఇప్పటికే మౌలిక సదుపాయాలంటే రోడ్లు, డ్రైనేజు, నీటి సరఫరా, సీవరేజ్ లైన్స్, మనకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్, చివరికి ఎస్టీపీ కూడా మనం ఇప్పుడు పూర్తి చేసుకొని ఈ ఇళ్ళని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకొని మీరు గృహప్రవేశాలు చేసుకోవడానికి అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యలో ఈ మౌలిక వసతుల కల్పన కోసం కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఈ మౌలిక వసతులన్నీ కూడా పూర్తి స్థాయిలో కల్పించి సో ఈ ప్రభుత్వం ఈ ఇళ్లని లబ్ధిదారులకు అందించాలన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి అధికారులందరూ కూడా ఈ మౌలిక వసతులు నేను చెప్పినట్టుగా ఇప్పటికే కరెంట్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఎస్టీపీ అయితేనేమి ఇవన్నీ కూడా పూర్తి చేసి ఈ రోజున మీకు చాలా సంతోషంగా ఈ ఇళ్ళన్నింటినీ కూడా గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరి చేతుల మీదుగా మీకు అందజేస్తున్నాం.
రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని మాజీ మంత్రి శనక్కాయల అరుణ అన్నారు. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Guntur పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ ఆధ్వర్యంలో శనివారం బీజేపీ విజయ సంకల్ప యాత్ర కార్యక్రమం జరిగింది. మల్లికార్జునపేట, పొట్టి శ్రీరాముల నగర్ ప్రాంతాల్లో జరిగిన ఈ యాత్రలో శనక్కాయల అరుణతో పాటు జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ చూసినా కూడా ఈ ముఖ్యమంత్రి చెత్త ముఖ్యమంత్రి, మొత్తం చెత్త, ఏ సందులోకి వెళ్ళినా ఏ గొంతులోకి వెళ్ళినా ఈ రకమైనటువంటి చెత్త పేర్చుకుపోయి కనీసం చెత్తను కూడా తీయించలేనటువంటి ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమా అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా కోరుకుంటా ఉన్నాడు.
వీళ్ళంతా 40 ఫ్యామిలీలు ఉన్నాయి సార్. జేపీ గారు 40 మంది ఫ్యామిలీలు ఉన్నాయి సార్.
అదే అదే అందరూ కూడా ఉద్యోగాల కల్పనే నరేంద్ర మోడీ గారి ధ్యేయం.
40 ఓట్లు దాకా ఉన్నాయి.
ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉద్యోగం రావాలి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ యొక్క వృత్తులు చేసుకోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆలోచన. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ మాతరం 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 మాతరం.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఏపీ సీఎం జగన్ మాటలన్నీ నీటి మూటలే అని ఆరోపిస్తూ Guntur జిల్లా తెలుగు యువత నీటి మూటలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో లాడ్జి సెంటర్లో ఈ కార్యక్రమం జరిగింది. తెలుగు యువత నాయకులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జాబ్ క్యాలెండర్లు నీటి మూటలే అనే వాటిని పగలగొట్టి నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ మేరకు సాయికృష్ణ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక వేల మంది విద్యార్థులు ఆత్మహత్యలకి పాల్పడ్డారని, కమిషన్లకి కక్కుర్తుపడి పెట్టుబడులను జగన్ పొరుగు రాష్ట్రాలకి పంపించారని ఫైర్ అయ్యారు. రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు ఫిరోజ్, కిరణ్, శ్రీనివాస్, షుకూర్, ఇమ్రాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రద్దు చేస్తామన్న జగన్ జాబ్ గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ,
మాటలన్నీ జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ
చెప్పాల నిషేధం చేస్తామన్న జగన్ మాటలన్నీ, సిపిఎస్ రద్దు చేస్తాం
జగన్ మాటలన్నీ,
జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ. 2024లో మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం. ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి అధికారంకి వచ్చి 5 ఏళ్లు గడుస్తున్న హామీలు నెరవేర్చకుండా ఈరోజు అధికారంలోకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా, మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా, అలాగే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా మెగా డిఎస్సీలు పెడతాను, ప్రతి సంవత్సరం పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తాను, అలాగే రాష్ట్రంలో బ్యాక్లాగ్ పోస్టులు, ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాను ముఖ్యమంత్రి గారు. అలాగే మద్యపాన నిషేధం చేస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను, అలాగే AndhraPradesh రాష్ట్రంలో అమరావతి పూర్తి చేస్తాను, అలాగే రోడ్లు వేస్తానన్న ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఆ హామీలన్నీ ఇంట్లో మర్చిపోయి నిద్రపోతూ ఈరోజు AndhraPradesh లో నిరుద్యోగ లోకాన్ని 4 ఏళ్ళు అయిపోయి 5వ ఏళ్ళలోకి వచ్చాం. జనవరి 1 అయిపోయింది, జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, అలాగే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. వీటన్నిటినీ అటకెక్కించిన ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 35 లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు కుదుర్చుకొని 15 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి 5.7 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. సాక్షాత్ వైసీపీ పార్టీకి సంబంధించిన దివంగత నేత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు 5.7 లక్షల ఉద్యోగాలు కల్పించారని చెప్పి. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కమిషన్ల కక్కుర్తిపడి పెట్టుబడుల పరిశ్రమలు తరివేసి ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో ఏదైతే 17 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తరివేశారో తద్వారా 34 లక్షల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండిపడింది AndhraPradesh రాష్ట్రంలో. అలాగే అధికారంలో రాగానే ప్రభుత్వం చేసే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాల్లో యువతకు భాగస్వామ్యం కల్పిస్తాను, వాళ్ళకి వర్క్స్ అలాట్ చేస్తానన్న ముఖ్యమంత్రి గారు, యువతను నిరుద్యోగ యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దామన్న ముఖ్యమంత్రి గారు వాటిని గాలికి వదిలేశారు. అట్లాగే ఈరోజు AndhraPradesh లో గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు డిఎస్సి పెట్టి 17,501 పోస్టులు భర్తీ చేస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఒక డిఎస్సి కూడా భర్తీ చేయని పరిస్థితి AndhraPradesh రాష్ట్రంలో ఉంది. అందుకు నిరసనగా ఇది జగన్ ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలని తెలియజేస్తూ AndhraPradesh రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లుగా చూసాం కళ్ళ కాలుగట్టే నిరుద్యోగులు ఎదురు చూసి చూసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చనిపోయిన వాళ్ళు 1345 మంది అయితే గంజాయికి, మత్తుకి, మారక ద్రవ్యాలకి బానిసలైపోయి ఉద్యోగ అవకాశాలు లేక డిప్రెషన్కి వెళ్ళిపోయి గడిచిన 4 ఏళ్లలో 21,500 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి సాక్షాత్ పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అట్లాగే పెద్ద ఎత్తున AndhraPradesh లో పరిశ్రమల్ని పెట్టుబడులు ఆకర్షించాల్సిన ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ కే పరిమితం అయిపోయి కక్షలు కార్పణ్యాల కోసం ఈరోజు పరిశ్రమలు పెట్టుబడులు రానియకుండా నిరుద్యోగ యువత నోట్లో మట్టి కొట్టిన పరిస్థితికి నిరసనగా ఈరోజు Guntur జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో జగన్ మాటలన్నీ నీటి మూటలే అని చెప్పి ఈ విధంగా నీటి మూటలు మాకొద్దు, నువ్వు ఇచ్చిన నీటి మూటలు నువ్వే తీసుకో జగన్మోహన్ రెడ్డి గారు, రానున్న రోజుల్లో మిమ్మల్ని ఏ బటన్ అయితే నువ్వు నొక్కి కాలక్షేపం చేస్తున్నావో అదే బటన్ ఎన్నికల రూమ్లో ఈవీఎం బటన్ నొక్కి నిరుద్యోగ లోకం యావత్ ప్రజానికం నిన్ను సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మరొకసారి గుర్తు చేస్తూ వెంటనే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయాలి. అలాగే మీరు తూతూ మంత్రంగా ఇచ్చిన గ్రూప్ 1, 2 నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో 89 పోస్టులు, 890 పోస్టులు, వాటికి పరిమితి పెంచాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
వ్యవసాయ రంగం సంక్షోభం, వ్యవసాయ కార్మికులపై ప్రభావం, భూ సమస్య, దాని ప్రాధాన్యత అనే అంశాలపై బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శనివారం రాష్ట్ర స్థాయి సదస్సు జరిగింది. AndhraPradesh వ్యవసాయ కార్మిక సంఘం నిర్వహించిన ఈ సదస్సులో సంఘ జాతీయ అధ్యక్షులు విజయ రాఘవన్, ప్రధాన కార్యదర్శి వెంకట్తో పాటు ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పాల్గొని మాట్లాడారు.
Who are working among the agriculture workers as activists and leaders. Comrade, this is a time which needs more knowledge about the society and the speedy changes which has been taken place in our society and the ramification of these changes, which are mostly adverse for the life of the ordinary people, especially agricultural laborers. Okay. So, you see, 2-3 issues are very important. Number one, the overall economic growth and the benefits of that growth is utilizing for the development of the richer section in our society. For example, today, now the government with a total claim that the GDP growth is increasing to 7.2% or so. You see, as far as India is concerned, big campaign is going on. India is developing as a strong economy, and within 1 or 2 years, we would be the third biggest economy in the world.
ప్రధాని మోడీకి మనువాద రాజ్యాంగాన్ని అమలు చేయడం తప్ప మరో ఎజెండా లేదని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ విమర్శించారు. Guntur బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో మోదీ హఠావో దేశ్ బచావో అంశంపై శనివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా జంగాల మాట్లాడారు. పాసం రామారావు, గనిరాజు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గెలిపించేది నరేంద్ర మోడీకి అప్పచెప్పేది ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లు ఆ బాధ్యత తీసుకొని ఒక రకంగా ఎన్నికల్లో కార్పొరేట్లు పెట్టుబడి పెడతారు, వాళ్ళ బొమ్మలాగా నరేంద్ర మోడీని పెడతారు. నరేంద్ర మోడీకి కావాల్సింది మనువాదం కాబట్టి ఈ రాజ్యాంగాన్ని తీసేసి మనువాద రాజ్యాంగాన్ని అమలు జరపడం తప్ప మరొక ఎజెండా నరేంద్ర మోడీకి, కార్పొరేట్లకి ఆ రకమైన సహకారం అందిస్తూ ఈ రకంగా రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి దేశాన్ని హిందూ దేశంగా మార్చి మతాల మధ్యన ఉన్మాదపు మంటలు రేపి దారుణమైనటువంటి పరిస్థితులు ఇప్పటికే తీసుకొచ్చారు. అనేక ఉదాహరణలు మనం చూసాం. దాంట్లో మణిపూర్ చూసాం, యూపీలో రోజు జరుగుతున్న మారణకాండ చూస్తున్నాం. అలాగే ఇప్పుడు భక్తి పేరుతోటి రామ మందిరం అక్షంతల పేరుతోటి దేశమంతా పంపిణీ చేస్తున్నటువంటి ఇవి అక్షంతలు కాదు, విద్వేషపు మూలాల్ని నాటే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఎన్నికల లోపు అందరికీ మొత్తం హిందూ అనేటటువంటి వాళ్ళందరికీ వాళ్ళ మెదళ్ళని వాళ్ళకి కాకుండా చేసి ఉన్మాదపు రాక్షసత్వం వాళ్ళ మెదడులోకి పోయి మోడీయిజాన్ని ఎక్కించే ప్రయత్నంలో భాగమే రామజన్మభూమి మందిరం కానీ, అలాగే అక్షంతలు చల్లే కార్యక్రమం కానీ ఇదంతా కొనసాగుతుంది. మీడియాలో కూడా విపరీతమైన ప్రచారం ఇస్తూ ఉన్నారు. ఇక్కడే కర్ణాటక ఉదాహరణ, Telangana ఉదాహరణ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Ycp ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పాలిట శాపంగా మారిందని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ ధ్వజమెత్తారు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మె శనివారం నజీర్ అహ్మద్ సంఘీభావం తెలిపారు. మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను జగన్ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షుడు నేరెళ్ల సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి, మాట తప్పి కార్మికులను రోడ్లు పాలు చేసిన ముఖ్యమంత్రి వర్ధిల్లాలి.
నశించాలి.
కార్మికుల ఐక్యత.
చేయాలి.
చేయాలి, చేయాలి, చేయాలి. అన్న నమస్కారం.
ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కమిటీ వైఖరిని విడనాడాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడాలి.
ప్రతిపక్ష నాయకుడిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఎన్నికల్లో గెలుపొందడానికి అనేక వాగ్దానాలు చేసినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు చేసినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా తుంగలో తొక్కుతూ అన్ని వర్గాల ప్రజలను కూడా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని రాగానే వెంటనే వాళ్ళని పర్మనెంట్ చేస్తానని చెప్పి నమ్మబలికి వాటిలో ఓట్లను దండుకొని సమాన పనికి సమాన వేతనం అంటూ వాళ్ళకి మీరు ఇస్తారా, నేను వచ్చిన తర్వాత ఇవ్వాలా అని చెప్పి డిమాండ్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు అధికార పీఠం ఎక్కిన తర్వాత మున్సిపల్ కార్మికుల పొట్టగొట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరినీ కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే గతంలో కరోనా మహమ్మారిలో అనేక రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రోడ్ల మీదకి వచ్చి విధులు నిర్వహించి వాళ్ళ ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఆర్థిక సహాయం చేయకపోగా ఈ రోజు చెప్పినటువంటి వాగ్దానాలను కూడా తుంగలు తొక్కి రోడ్లు పాలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారు అడుగుతున్నటువంటి టీఏలు కానీ డిఏలు కానీ ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనంతో పాటు ఇన్సూరెన్స్ కానీ అలాగే హాఫ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే వాళ్ళ డిమాండ్ ఉందో వాటన్నింటిని కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు చూస్తా ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేస్తానని చెప్పి చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రంలో కార్మికులను ఏ విధంగా ఆదుకుంటా ఉన్నాడో ఒక్కసారి చెప్పాలి. ముఖ్యంగా కార్మికులకు రావాల్సినటువంటి అమ్మఒడి కార్యక్రమం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు లేకుండా వారందరినీ కూడా ఈరోజు రోడ్డున పడేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు, ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే మున్సిపల్ కార్మికులకు అండగా ఉంటాం, రాబోయేటువంటి ప్రభుత్వంలో వారి న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించేటువంటి విధంగా ముందుకు సాగుతామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నాం.
ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఖర్చుల మోత, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వసతుల కోత ఫలితంగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందడం లేదని Tdp Guntur నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ విమర్శించారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ సహకారంతో Tdp నగర శాఖ ప్రతి ఆదివారం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తుందని అన్నారు. ఈ నెల 7న మద్దిరాల కాలనీలోని శాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శిబిరం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డేగల పిలుపునిచ్చారు.
రేపు ఉదయం మద్రాల కాలనీ 6వ లైన్లో ప్రతి వారం కూడా తెలుగుదేశం పార్టీ అర్బన్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి పేదవారికి వైద్యం అందించాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు చెప్పిన మేర మేమందరం కూడా ప్రతి వారం కూడా Guntur లో 57 డివిజన్లో కూడా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి వారం ఒక్కొక్క చోట. ఫస్ట్ యాదవ స్కూల్ పాత Guntur లో, రెండోసారి ఎల్ఆర్ కాలనీ, మూడోసారి బంగారాల బీడ్లో, అట్లానే మొన్న పోయిన ఆదివారం మరి సీతారాం నగర్లో కూడా బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా వచ్చి మరి మేము ప్రైమ్ హాస్పిటల్ వారి సహకారంతో వారి వైద్య బృందం అందరూ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లందరూ కూడా మా కోసం పేదలకి ఎంతో కొంత సహాయ సహకారాలు మేము కూడా అందిస్తామని చెప్పి చెప్పడం వల్ల వారిని మరి మేము తీసుకొని వారి ఆధ్వర్యంలో మేము కొంత మరి దానికి సంబంధించినటువంటి కొంత అమౌంట్ పెట్టుకొని పేదలకి వైద్యం, దాంతోపాటు టెస్టులు చేసి ఫ్రీగా టెస్టులు చేయటం, అట్లానే వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలి. పేదవాడు మరి ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ చాలా ఖర్చుతో కూడిన రోజులుగా ఉన్నాయి కాబట్టి ప్రతి పేదవాడికి కూడా ఎంతో కొంత మా యందు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నా కానీ మా నాయకుడు ప్రతి ఒక్కరికి కూడా మీరు సహాయ సహకారాలు అందించాలని పిలుపు మేర మేమందరం కూడా ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు పేద వర్గాలు ఉన్నారో వాళ్ళని మేము ఐడెంటిఫై చేసి అక్కడ ప్రతి చోట కూడా ప్రతి ఆదివారం కూడా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది.
అభివృద్ధి సంక్షేమ పథకాల అమలులో Guntur తూర్పు నియోజకవర్గం దూసుకెళ్తుందని నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా అన్నారు. నియోజకవర్గంలోని ఏటుకూరు రోడ్ డిఎస్ నగర్ ప్రాంతంలో శనివారం నూరి ఫాతిమా పర్యటించారు. ఇందులో భాగంగా ప్రజలతో మాట్లాడి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుని అందుతున్న ప్రభుత్వ పథకాలపై ఆరా తీశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ పర్యటనలో పాల్గొన్నారు. వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త విడదల రజని 20వ డివిజన్లోని సంపత్ నగర్లో శనివారం విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు వార్డులో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కావటి నేతృత్వంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని రజనీకి బ్రహ్మరథం పట్టారు. శాసన మండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి, ఎమ్మెల్యే మద్దాలగిరి, ఇతర నాయకులు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అడవి తక్కెళ్లపాడులో టిడ్కో గృహ సముదాయం ప్రారంభం. హాజరైన అధికారులు, ప్రజా ప్రతినిధులు. Guntur పశ్చిమలో ఉత్సాహంగా బీజేపీ విజయ సంకల్ప యాత్ర. బ్రహ్మరథం పడుతున్న ప్రజానికం. Guntur జిల్లా తెలుగు యువత వినూత్న నిరసన. Ycp హామీలు నీటి మూటలే అని విమర్శ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.